BHAGAVADGITA మొదటి అధ్యాయం. ఇప్పటి వరకు ముప్పై శ్లోకాలు మనం చదువుకున్నాం. ఇప్పుడు ముప్పై ఒకటో శ్లోకం నుంచే ప్రారంభం చేసుకుందాం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయః అనుపశ్యామి హత్వా స్వజనమాహవే. మనసు ఆందోళనలతో నిండి ఉన్నప్పుడు అన్నీ విపరీతంగానే కనిపిస్తాయి. తాడు కూడా పాముగా భయపడుతుంది. ఇక శకునాల సంగతి సరే సరే. మనోదౌర్బల్యానికి గుర్తు అపశకునాలు. ధైర్యంగా ముందుకు దూకేవాడికి ఇవేమీ పట్టవు. సందేహజీవులు, ప్రతిదీ అనుమానించేవారికే ఇవన్నీ పట్టింపులు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నహ రాజ్యేన గోవింద కిం భోగైః జీవితేన వా. ఇంతెందుకయ్యా బావా, నాకు యుద్ధము వద్దు, ఈ విజయము వద్దు, ఈ రాజ్యము వద్దు, రాజభోగాలు సుఖాలు అసలే వద్దు. పన్నెండేళ్లు అడవుల్లో ఉన్నాం, ఏం సుఖాలు అనుభవించాని చెప్పు. కృష్ణ, ఈ యుద్ధం చేసి ఇంతమందిని చంపి మారణహోమం సృష్టించి రాజ్యాన్ని గెలుచుకుంటే ఒరిగేదేముంది? ఈ రాజభోగాల వలన సుఖమయ జీవితం వలన ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? ప్రయోజనం లేని పని చేయడం ఎందుకు? అసలు ఈ జీవితమే ఎందుకు? అన్నీ వృధా. ఏషాం అర్థే కాంక్షితం నహ రాజ్యం భోగాః సుఖాని చ తే ఇమే అవస్థితాః యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఆచార్యాః పితరః పుత్రాః తథా ఏవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శాలాః సంబంధినః తథా. కృష్ణ, ఈ యుద్ధం ఎందుకు చేస్తున్నాను? ఎవరి కోసం చేస్తున్నాను? కేవలం నేను, నా అన్నదమ్ములు సుఖడ సుఖపడాలని కాదు కదా. నా బంధువులు, మిత్రులు, ప్రజలు సుఖపడాలని కదా. ఆ బంధువులు, మిత్రులు, ప్రజలు నా పక్షాన శత్రువుల రూపంలో నా ఎదురుగా నిలబడి ఉన్నారయ్యా. ఒకరితో ఒకరు యుద్ధం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వీరంతా వారి వారి భార్య బిడ్డల మీద, రాజ్యం మీద, సంపదల మీద, తుదకు ప్రాణాల మీద కూడా ఆశ వదులుకొని చావడానికి సిద్ధపడి ఈ యుద్ధరంగంలో నిలబడున్నారు. వీరే కాదు, నా తాతలు, నా తండ్రులు, అన్నదమ్ములు, పుత్రులు, మామగారులు, మేనమామలు, మనుమలు, బావలు, బావమరుదులు, ఇంకా అనేక మంది బంధుమిత్రులు ఇక్కడ వారి వారి రాజ్యములను సంపదలను వదులుకొని చివరకు చావడానికి సిద్ధపడి ఈ యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. యుద్ధమే గనుక జరిగితే వీరంతా మరణించడం తథ్యం. ఎవరూ లేకపోయిన తర్వాత వీరందరి చితాభస్మంతో పేర్చిన భస్మ సింహాసనం మీద కూర్చొని నేను ఒక్కణ్ణే రాజ్యం ఏలుకోవాలా? రాజ్యం అంటే ప్రజలు. ఆ ప్రజలే లేకపోయిన తర్వాత ఇక రాజ్యం ఎక్కడిది? ఆ ప్రజలు లేని రాజ్యాన్ని నేను ఎలా పాలించేది? ఇంత మారణహోమం తరువాత లభించే రాజ్యం నాకు నా అన్నదమ్ములకు సంతోషాన్ని కలిగిస్తుందా చెప్పు. ఏం కృష్ణ, మాట్లాడవేం? ఏతాం న హంతుం ఇచ్ఛామి ఘ్నతః అపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. కృష్ణ, ఇప్పుడే చెబుతున్నాను, నేను ఈ యుద్ధం చేస్తే కేవలం కురు సామ్రాజ్యమే కాదు, భూలోకము, భువర్లోకము, సువర్లోకము నాకు లభించిన ఈ మూడు లోకములకు నన్ను పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను అన్నా నేను యుద్ధం చేయను. ఇదే నా తుది నిర్ణయం. కృష్ణ, నువ్వు ఒక మాట అనొచ్చు, నువ్వు యుద్ధం చేయకపోతే ఎదుటి వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళను నువ్వు ఒప్పించగలవా? వాళ్ళు ఈ పాటికి యుద్ధం చేయడానికి సన్నద్ధమై ఉన్నారు. వాళ్ళ పాటికి వాళ్ళు యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో వాళ్ళు నిన్ను కూడా చంపొచ్చు అని నువ్వు అనొచ్చు. దానికి నేను భయపడను. వాళ్ళ పాటికి వాళ్ళను యుద్ధం చేయని, ఆ యుద్ధంలో నీరా నిరాయుధుడిని అయిన నన్ను చంపని, నేను మాత్రం ఎవరి మీద ఆయుధం ప్రయోగించను, ఎవరిని చంపను, వారితో యుద్ధం చేయను, అంతే. నిహత్య ధార్తరాష్ట్రాన్ నహ కా ప్రీతి స్యాత్ జనార్దన పాపం ఏవ ఆశ్రయేత్ అస్మాన్ హత్వా ఏతాన్ ఆతతాయినః. ఓ జనార్దన, నాకు తెలియక అడుగుతాను, అసలు ఈ యుద్ధం ఎందుకు చేయాలి? ఈ యుద్ధంలో కౌరవులను చంపి వాళ్ళను వాళ్ళు ఈ యుద్ధంలో కౌరవులను చంపి నేను బావుకునేదేముంది? వీళ్ళని చంపితే మనకు సుఖం ఆనందం కలుగుతుందా? లేక పుణ్యం వస్తుందా? కేవలం వీళ్ల మీద ఉన్న పగ ప్రతీకారం కోసం వీళ్ళని చంపాలా? వీళ్ళని చంపి ఆ పాపం మూటకట్టుకోవాలా? అది సరేనయ్యా. కౌరవులు దుర్మార్గులు, ఆతతాయులు, ఎన్నో పాపాలు చేశారు.
వాళ్ళు పాపాలు చేశారని మనం చేస్తామా? నిజమే, ఇవన్నీ చేశారు. వీటి వల్ల మాకు ఎంతో నష్టం, మనస్తాపం కలిగాయి. మాలో పగ, ప్రతీకారం ప్రజ్వలిల్లింది. అంత మాత్రం చేత వీళ్ళందరినీ చంపాలా? పాపం మూటగట్టుకోవాలా? ఈ పాపుల్ని చంపితే మనకు పాపమే కాని పుణ్యం రాదు కదా, ఏమంటావు అని కృష్ణుణ్ణి నిలదీశాడు అర్జునుడు. దుర్మార్గుల్ని శిక్షించి సన్మార్గుల్ని రక్షించడం క్షత్రియ ధర్మం. కానీ దానిని మర్చిపోయి వాళ్ళు అధర్మం చేశారని మనము అదే పని చేస్తామా, వారిని చంపుతామా అని అంటున్నాడు అర్జునుడు. అధర్మాన్ని అణచవలసిన క్షత్రియుడు పోనీ పాపం అంటున్నాడు. ఇది పిరికితనం యొక్క లక్షణం. ఈ పిరికితనం అర్జునుల్లో ప్రవేశించింది. తాత్కాలికంగా తన క్షత్రియ ధర్మం మరిచిపోయేటట్టు చేసింది. తస్మాత్ న అర్హాః వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః శ్యామ మాధవ. కాబట్టి ఓ మాధవ, ఓ కృష్ణ, నేను చెప్పేది ఏంటంటే ధృతరాష్ట్రుని కుమారులు నా సోదరులు, నాకు కావలసిన వాళ్ళు, నాకు దగ్గర బంధువులు. వీళ్ళని చంపడం న్యాయమా చెప్పు? అయినా సొంత వారిని, దగ్గర బంధువులను చంపుకుంటే మనకేం సుఖం లభిస్తుంది? ఏ సుఖమైనా పది మందితో పంచుకుంటేనే కదా సార్థకత, ఏమంటావు అని అన్నాడు అర్జునుడు. ఇక్కడ అర్జునుడు రెండుసార్లు స్వజనం, స్వబాంధవాన్ అని వాడాడు. అంటే మొట్టమొదట స్వజనం అనే పదంతోనే మొదలెట్టాడు. ఇప్పుడు కూడా అదే పాట పాడుతున్నాడు. ఇంత క్రితం దుర్యోధనాదులను దుర్మార్గులు, ఆతతాయులు అన్నవాడు ఇప్పుడు వారు కూడా నా బంధువులే అనే స్థాయికి వచ్చాడు. ధార్తరాష్ట్రులు మొదలుకు నా యొక్క బంధువులు అని అంటున్నాడు. అంటే నేను, నాది, నా వాళ్ళు అనే మమకారం, రాగానుబంధం అర్జునుల్లో బాగా పాతుకుపోయింది. ఈ అహంకార మమకారాలే బంధహేతువులు. అవి ఉన్నంత వరకు మోక్ష మార్గం మనకు కనిపించదు. నేను వేరు, ఈ దేహము వేరు అనుకుంటేనే ఆత్మసాక్షాత్కారం అవుతుంది. నేనే ఈ దేహము, వీళ్ళంతా నా వాళ్ళు, నా బంధువులు అనుకున్నంతకాలం ఆత్మ మనకు కనపడదు. ప్రస్తుతం ఈ అహంకార మమకారములతో కొట్టుమిట్టాడుతున్నాడు అర్జునుడు అన్న విషయం గమనించాడు కృష్ణుడు. యద్యపి ఏతే న పశ్యంతి లోభోపహతచేతసః కులక్షయ కృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయం అస్మాభిః పాపాత్ అస్మాత్ నివర్తితుం కులక్షయ కృతం దోషం ప్రపశ్యద్భిః జనార్దన.
కృష్ణ, ఈ దుర్యోధనుడు దుశ్శాసనుడు పరమలోభులు. వాళ్ళకి రాజ్యకాంక్ష, పదవీకాంక్ష, రాజ్యసుఖాలు తప్ప మరొకటి తెలియదు. వీళ్ల మనసులు భ్రష్టుపట్టాయి. వీరు బంధువులకే కాదు, తమ మిత్రులకు కూడా ద్రోహం చేస్తున్నారు. ఎక్కడెక్కడి రాజులను పిలిపించి ఈ యుద్ధంలో చచ్చేటట్టు చేస్తున్నారు. ఈ పాపాత్మలకు తాము చేస్తున్నది తప్పు, ద్రోహము, పాపము అని తెలియదు. ఈ యుద్ధం కలిగితే కలిగే వినాశనాన్ని వీళ్ళు చూడలేరు. అది అటుండని మనకు అన్నీ తెలుసు కదా. ఈ యుద్ధం జరిగితే అందరూ మరణిస్తారు, మగవాడు అంటూ మిగలడు, దానితో కులక్షయం అవుతుంది, కుటుంబాలకు కుటుంబాలు, వంశాలకు వంశాలు నాశనం అవుతాయి అని మనకు బాగా తెలుసు. వంశక్షయం వల్ల మహాపాపం చుట్టుకుంటుంది అని దుర్యోధనాదులకు తెలియకపోవచ్చు, కానీ మనకు తెలుసు కదా. తెలిసి తెలిసి ఈ మహాపాపం ఎలా చేయమంటావు చెప్పు. కనీసం మనమన్నా ఈ యుద్ధం నివారించడానికి ప్రయత్నం చేయవచ్చు కదా. నీవు రాయబారానికి వెళ్ళి నీవు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చేశావు. ఇప్పుడు కూడా దుర్యోధనునికి నచ్చజెప్పి ఈ యుద్ధం ఆపించవచ్చు కదా. ఈ పాపం చేయకుండా నన్ను మరలించవచ్చు కదా. దుర్యోధనాదులు ఎటూ యుద్ధం విరమించుకోరు. కనీసం మనమన్నా ఈ కులక్షయం అనే పాపం నుండి విముక్తం కావచ్చు కదా. ఏమిటో కులక్షయం అనే ఈ పాపం నుండి ఎలా విముక్తి కావాలో అర్థం కావడం లేదు అని నిర్వేదంగా అన్నాడు అర్జునుడు. ఇప్పటిదాకా తన గురించి తన బంధువులు ఈ యుద్ధంలో చస్తారు అని అర్జునుడు ఇప్పుడు సమాజం గురించి, వంశక్షయం, కులక్షయం గురించి కూడా బాధపడుతున్నాడు. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మః అభిభవతి ఉత. కృష్ణ, ఈ యుద్ధంలో అందరూ మరణిస్తే, మగాళ్ళు అంటూ లేకపోతే ఏనాటి నుండో మన సమాజంలో వేళ్ళూనుకుని ఉన్న కులాలు, వాటి ధర్మాలు, గృహస్థ ధర్మాలు అన్నీ నశించిపోతాయి కదా. కులధర్మాలు నశిస్తే పాపం వృద్ధి చెందుతుంది కదా. ఈ కుల వ్యవస్థ నాశనం కావడానికి, కులధర్మాలు దెబ్బతినడానికి, తద్వారా పాపం వృద్ధి చెందడానికి ఈ యుద్ధమే కదా కారణం. ఇంతటి వినాశనానికి కారణమైన ఈ యుద్ధం నేను చెయ్యాలా? అది అవసరమా అని అన్నాడు అర్జునుడు.